జై బాలయ్య, జై బాలయ్య,
జై జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య,
జై బాలయ్య. ఈరోజు ఈరోజు డాకు సినిమా మా బాలయ్య బాబు సంక్రాంతి శుభాకాంక్షలుగా అభిమానుల కోసరానికి మాకు ఎంతో ఆనందంగా మా సినిమా చేసిన నటించిన దానికి డాకు మహారాజ్ హిట్ అయిన దానికి ఈరోజు మేము బాలయ్య బాబు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మా బాలయ్య బాబు అంటే మాకు చాలా ప్రాణము, మేమంటే కూడా బాలయ్య బాబు చాలా ప్రాణము. జై బాలయ్య, జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య. ఈరోజు డాకు మహారాజు హండ్రెడ్ పర్సెంట్ సెలబ్రేషన్స్ కదిరి నియోజకవర్గంలో చాలా మధు మధు అన్న ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంగా బాలయ్య అభిమానులకు ఇక్కడ పండగ వాతావరణమే నెలకొంది అనమాట. అద్భుతంగా బాలకృష్ణ నటించినటువంటి డాకు మహారాజు కదిరిలో సెన్సేషనల్ హిట్ అవుతోంది. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య,
జై బాలయ్య, జై బాలయ్య.
తీసుకోండి, కేక్ తీసుకోండి, ఈరోజు కల్లా తీసుకోండి.
మధు,
ఒక నిమిషం.
అందరికీ ఓకేనా బ్రదర్? అందరికీ నమస్కారం. ఈరోజు నటసింహం నందమూరి బాలకృష్ణ గారు నటించిన డాకు మహారాజ్ చిత్రం వంద కోట్ల కలెక్షన్లు దాటినందుకు శుభ సందర్భంగా కదిరి ప్రెసిడెంట్ జి మధు గారి ఆధ్వర్యంలో సెలబ్రేషన్స్ నిర్వహించడం జరిగింది. అలాగే ఈ చిత్రాన్ని బ్లాక్ బస్టర్ చేసిన ప్రేక్షక మహాదేవులకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నందమూరి వంశాభిమానులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జై బాలయ్య.
బాయ్ బాబు బాజు భాష కాదు శిక్ష భాష.
మా నటసింహం నందమూరి మా నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన కేవలం త్రీ డేస్ లోనే, మూడు రోజుల్లోనే వంద కోట్ల క్లబ్ లోకి చేరడం ఇది ఫస్ట్ టైం తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో రికార్డ్. బాలయ్య ఎన్బికే అన్న ప్రెసిడెంట్ మన మధు అన్న, అలాగే చైతన్య, చంద్ర, మన ప్రదీప్ అన్న, మొత్తం అందరూ సహకారంతో ఈ వంద కోట్ల క్లబ్ లో చేరిన సాహస శుభ సందర్భంగా ఈ కేక్, ఈ కటింగ్, అలాగే మన భాష భాష అన్న కూడా దీనికి ఎంతో మాకు సపోర్ట్ చేశాడు. మధు అన్న ఎంతో ఇంకా కృతజ్ఞతలు మేము తెలుపుకొని మా ప్రెసిడెంట్ కి మేము అభినందనలు తెలుపుతూ, అలాగే నాగవంశీ గారికి కూడా ఎంతో డబ్బులు రావాలి, ఇంకా ఇంకా మూడు వందల కోట్లు కాదు ఐదు వందల కోట్లు వచ్చినా కూడా మాకు సంతోషంగానే ఉంది. బాలయ్య బాబు అంటే మాకు ప్రాణం.
జయనా ఉన్నా
ఇట్లు సూర్యనారాయణ. Thank you.
ఏనా జయనా?
అయ్యా ఏదో నేను నువ్వే కదా అయ్యా.